నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లాకు చెందిన లక్షెట్టి రేణుక అలియాస్ కృష్ణవేణి భర్త విఠల్ మాట్లాడుతూ దేవునిపల్లిలో విద్యుత్ నగర్ కాలనీలో గత మూడు గత ఏడు సంవత్సరాలుగా నివాసం ఉంటుంది. ఇంటి యాజమాని ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత మరియు వైఫ్ ఆఫ్ రమేష్ ఇంట్లో నివాసం ఉంటుంది. ఇద్దరు భార్య భర్తలు గత ఏడు సంవత్సరాల నుండి నాకు నా కూతురికి మానసికంగా మరియు శారీరకంగా వేధింపులకు గురి చేశారు. ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత భర్త రమేష్ పదహారు లక్షల నగదు, పన్నెండు తులాల బంగారం నన్ను కత్తులతో బెదిరించి డబ్బులు బంగారం తీసుకుంది. బ్యాంకుల నుండి డబ్బులు చెక్కుల ద్వారా విత్డ్రా చేసుకుంది. బెదిరింపులకు పాల్పడి బంగారం కూడా తీసుకున్న నా దగ్గర నుండి పన్నెండు తులాల బంగారం తీసుకోవడం జరిగింది. Excise constable Ramesh Lakshetti Renuka alias Krishnaveni అనే నా పైన personal loan excise constable Ramesh ఐదు లక్షలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఈఎంఐ కూడా ప్రస్తుతం నా జీతం నుండి పదిహేను వేల రూపాయలు ఈఎంఐ కట్ అవుతున్నాయి. మా అన్నయ్య లక్షెట్టి గంగారం సన్ ఆఫ్ కృష్ణయ్య మా చెల్లెలను రెండు సంవత్సరాలుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత భర్త రమేష్ ఇంట్లో లక్షెట్టి రేణుక అలియాస్ కృష్ణవేణిని భార్య భర్తలు ఇద్దరు కలిసి నిర్బంధించారు. మా చెల్లెకి సంబంధించిన డబ్బులు బంగారం ఆరో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై రెండు ఇప్పటి వరకు దాదాపు రెండు సంవత్సరాలుగా మా చెల్లెల్ని దాచిపెట్టారు. పైగా గోప్యంగా మా చెల్లిని భార్య భర్తలు ఇద్దరు కలిసి దాచిపెట్టారు. ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత బయటకు వెళ్తే మీ బంధువులకు ఎవరికైనా చెబితే నిన్ను నీ కూతుర్ని చంపేస్తామని బెదిరించిందని, డ్యూటీకి కూడా ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత తీసుకువెళ్లి నన్ను సంతకం చేయించి ఇంట్లో బంధించేదని గత నెల క్రితం జిల్లా అధికార కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినా కూడా న్యాయం జరగలేదని బాధితురాలు మీడియా ద్వారా నైనా న్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
పోలీస్ రమేష్ సరిత పదహారు లక్షలు మేనత్త కొడుకిస్తే అకౌంట్లకి ఆమెనే డ్రా చేసుకుంది ఏడు లక్షలు. మరా ఎల్లరెడ్డి లాయర్ ఇచ్చిన ఎనిమిది లక్షలు చెక్కిచ్చి లేపుకుంది. ఇవ్వకపోతే భయపెట్టింది, చాకుతో కొట్టేస్తా, గేటు దాటి చంపేస్తా అని భయపెట్టి ఆయమ్మని ఇంటుంచింది. ఇంటికి బయట జరగనీయకుండా నాకు ఇబ్బందులు పెడుతుంది. సంవత్సరం నుంచి బాధలు పెట్టింది నాకు. అందుకని వదలకుండా ఫోన్ నంబర్లు మా అన్నయ్య లేవు, మా అక్కయ్య లేవు, ఎవరి నంబర్ లేవు, అన్నీ డిలీట్ చేసేసిండు. ఇంట్లో రమేష్, ఆప్కార్ రమేష్,
ఏం పేరు ఆయన పేరు? ఏం చేస్తాడు ఆయన? ఆబ్కారీ కానిస్టేబులా?
ఆప్కార్ కానిస్టేబుల్.
వాళ్ళ భార్య పేరు ఏం పేరు?
సరిత.
ఎన్ని డబ్బులు?
మొత్తం పన్నెండు లక్షలు ఏడు తులాల ఏడు లక్షల పన్నెండు తులాల బంగారం చేపించుకున్నాం.
ఉమ్. ఉమ్.
మీ పన్నెండు తులాల బంగారం నాది నాకు ఇవ్వాలా, పదహారు లక్షలు ఆయనకి ఇవ్వాలా.
ఉమ్.
ఆమెకు దయచేసి నాయనకి ఇప్పిండు. ఎస్పీ మేడంకి ఇచ్చిన కంప్లీట్, కలెక్టర్కి ఇచ్చిన, పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చిన.
ఉమ్. ఏపీఎస్ ఇచ్చారు ఏమన్నారు
ఎస్పీ ఎస్పీ మేడం ఏమన్నది, పోలీస్ వారికి ఇస్తే చెప్తా చేస్తారమ్మన్నది.
కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు చేస్తా అన్నాడు.
న్యాయం జరిగిందా మరి మీకు?
ఇవన్నీ అడిగితే చెప్పేసిన.
ఆ, మీకు న్యాయం జరిగిందా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని?
ఏం న్యాయం ఏం జరగలేదు ఇప్పటికి. ఏం చెప్పు, నెల రోజులు అయింది ఇంతకేం వెళ్ళిపోయి, కానీ ఏం న్యాయం జరుగుతలేదని ఇబ్బందులు పడుతున్నా.
ఉమ్. ఎప్పుడు ఇచ్చారమ్మా కలెక్టర్ గారికి?
నెల రోజులు అవుతుంది,
మళ్ళీ ఈరోజు వచ్చిరా?
ఈరోజు ఏం ఇయ్యలే.
రోజు మీరు ఏమనుకుంటారు?
లాస్ట్కు ఇక పన్నెండు లక్షలు, నా పద పదహారు లక్షలు, నా పన్నెండు తులాల బంగారము, నా సామాను నాయనకి ఇప్పగలరు.
ఉమ్. ఎక్కడున్నాయి సామాన్ ఇవి?
అన్నీ ఎస్ఐ అది ఎస్ఎస్ కానిస్టేబుల్ రమేష్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అన్నీ.
రమేష్ వాళ్ళు. ఆ, ఎక్కడ?
బంగారం కూడా బ్యాంకులో కుదబెట్టిండు, పైసలు లేపుకున్నాడు
ఏ ఊర్లో ఉన్నాయి అవి?
ఏ ఊరు?
వాళ్ళకి.
ఏ ఊరమ్మా?
వాళ్ళదే భవాన్పేట,
ఆ.
దేవునిపల్లి, మా సొంతూరు బాగుంటుంది.
భవానీపేట సొంతూరా?
మా సంతూరు భవాన్పేట,
ఎక్కడ ఉంటాడు?
ఇక్కడ కామారెడ్డిలో ఉంటాడు, దేవునిపల్లి.
దేనిపల్లి ఉంటాడా?
దేవునిపల్లి కా
అమ్మా,
గవర్నమెంట్ దాంట్లో పెట్టారు. పైసలు కట్టి బంగారం తెచ్చిండు, పన్నెండు తులాలు పెట్టిండు, పైసలు లేపుకున్నాడు.
ఎన్ని పైసలు తీసుకున్నారు? ఎన్ని తులాల బంగారం? ఉమ్. ఎన్ని ఉమ్.
మళ్ళీ మనకు గవర్నమెంట్ దాంట్లో పెట్టిండు.
ఎన్ని పైసలు?
ఎన్ని పైసలు తీసుకున్నారు?
మీ గవర్నమెంట్ దాంట్లో పెట్టి ఏం లేపుకున్నది తెలియదు బిడ్డ, నాకు చెప్పలేరు.
ఏ విధంగా పోతుంటివమ్మా?
ఇక రమేష్ అన్న తీసుకుపోతుండే, సరితన్న తీసుకుపోతుండే.
ఎందుకోసమని?
ఎందుకోసం నమ్మలేక ఎటు పోతుంటే దెంకపోతుందేమో, మా ఆయన్ని బయట పెడుతుందేమో అని పంపలేరు బయటకు.
ఆ!
ఇంట్లోకి బయటకు రావాలంటే ఇంట్లో ఆయమ్మ, ఎప్పుడొకళ్ళు ఇంట్లో పెళ్ళాం
ఆ!
తండ్రి లేకుండా తల్లి
లేకుండా మొగడు, మొగడు లేకుండా పెళ్ళాం.
నీకా?
ఎట్లా బెదిరి అంటే మీకు సెక్యూరిటీ పర్పస్ మీకా వాళ్ళకా?
ఎవరికే? అంటే ఎందుకు సెకండ్
ఏ నాకే
మీకే సెక్యూరిటీయా?
నాకే
వాళ్ళు చేసే దొంగతనాలు బయటపడకుండా ఇబ్బంది పెట్టారు.
ఎందుకు అట్లా అని?
నాకు ఎంత ఇబ్బంది అయితే నేను బయటకు
మీరు డైరెక్ట్ నువ్వు అంటే ఆఫీస్‌కి ఎళ్ళలేవా?
నేను డైరెక్ట్ పోలేను. ఇక పంపించను నాకు డైరెక్ట్ పంపించలేదు. ఇక ఇక దెంకపోతుందేమో, వాళ్ళ అన్నయ్యలా తెచ్చుకోపోతారేమో, వాళ్ళ అక్కలా తీసుకుపోతారేమో, ఆఫీస్లో దాగుంటారేమో, ఈమెకి ఎక్కడ నేను తెచ్చుకోపోతారని భయపడి ఆమె నా దగ్గర ఉండాలని బంధించేసారు.
ఎందుకోసమని? హ్మ్. హ్మ్. ఆ!
ఇక నాకు మొత్తం ఇబ్బందులు పెట్టారంటే రమేష్ కానిస్టేబుల్ రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి నా బాధ చెప్పరాదు.
ఎన్ని రోజులు బంధించిర్రు? ఎన్ని రోజులు? రెండు సంవత్సరాల నుంచి నువ్వు బ బ
ఇక
ఇప్పుడు ఎన్ని రోజులయింది మీరు బయటకొచ్చి?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులైతుంది.
ఎక్కడున్నావమ్మా నెల రోజుల నుంచి?
మా అన్నయ్య దగ్గర ఉన్నా గోపాల్పేటలో
ఎట్లా వెళ్ళా?
ఏం చేస్తాడు మీ అన్నయ్య?
టీచర్.
టీచర్ జాబ్ చేస్తాడు.
హృదయపూర్వక నమస్కారములు. మరి నా పేరు లక్షెట్టి గంగారాం, సన్ ఆఫ్ కిష్టయ్య. మాది జుక్కల్ మండల గ్రామం, అహ్మదాబాదు, జుక్ కామారెడ్డి జిల్లా. అయితే మా చెల్లెకు, చెల్లె పేరు రేణుక ఎలియాసు కృష్ణవేణి గుర్రపు. ఆమె అత్తగారు మారడి, కల్లేరు మండలం, సంగారెడ్డి డిస్టిక్. భర్త కానిస్టేబుల్ ఉండే, ట్వంటీ టూ ఇయర్స్ సర్వీస్ చేసి అనుకోకుండా ఆటొచ్చి నారాయణఖేడ్ దగ్గరలో ఇక్కడ మన్నూరు పోలీస్ స్టేషన్లో చనిపోయిండు రెండు వేల పదహారు మేలో. చనిపోయిన తర్వాత మా చెల్లెకి అపారమైన బాధ కలిగింది. మరి పెద్ద వంశం పిల్లని దయచేసి మరి అప్పుడు ఒక నెల రోజులు, ఆ రెండు మూడు నెలలు తిరిగి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిషియర్స్ ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల వరకు ఇప్పించిన. గవర్నమెంట్ నుంచి ఒక పద్దెనిమిది లక్షలు వచ్చినాయి, ఎల్ఐసి పైసలు ఒక పద్దెనిమిది లక్షలు వచ్చినాయి. మళ్ళీ ఆ తర్వాత గవర్నమెంట్ మా చెల్లెకి చదువు లేదని కుక్కు మెయిన్గా వంట మనిషికి ఇచ్చారు. ఇక్కడ మా ఉద్యోగం ఇచ్చే వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన, సార్ మా చెల్లెకి ఒకటే బిడ్డ ఉంది సార్, ఆమె తెలివి పర్రాలు ఉంది, డిస్ట్రిక్ట్ లెవెల్ ఉద్యోగం ఏంటి సార్, జిల్లా కామారెడ్డి అయినా నిజామాబాద్ అయినా పిల్ల చదువు అవుతుంది, భవిష్యత్తు అవుతుంది, మీ పేరు ఉంటుంది సార్, ఇదే జిల్లాకు రేపు అది కలెక్టర్ అయ్యి రావచ్చు, ఎస్బీఐ రావచ్చు అంటే, సరే సార్ మీ మాట కరెక్టే సార్, నేను నెల రోజులు లేట్ అయినా నేను ఒక రిటైర్మెంట్ అయ్యేటోడు, అయిన తర్వాత నేను అది డిస్ట్రిక్ట్ లెవెల్ని ఇస్తాను పాపం. ఆ నిజామాబాద్లో ఒక అధికారి మనకు సేవ చేసి మనకు ఇక్కడ S T boys hostel Nizam Sagar X రోడ్లో కామారెడ్డిలో ఇచ్చిండు అపాయింట్మెంట్. ఇచ్చిన తర్వాత మా పెద్ద పెద్దక్క భర్త సాతలి పండరని పెద్ద కొడుకు వాళ్ళు, ఆయన ఏం చేసిండు, మా మేనత్త కొడుకు ఒక ఆయన సురేష్ కానిస్టేబుల్ కొండవారు సివిల్ కానిస్టేబుల్, వాళ్ళిద్దరు కలిసి నా దగ్గర ఉంటే ఆ డబ్బులు తీసుకోవడానికి వీలుండదని వాళ్ళకు అనుకూలంలో ఉన్న వ్యక్తి దగ్గర ఉంచిండు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే గొల్ల రమేష్, మా గొల్ల సరితల దగ్గర. ఆ వద్దన్న మా చెల్లెలకి నేను చెప్పిన, ఆగమైతావమ్మా, పుట్టిన నుంచి చచ్చిన దాకా ఇంటి మనిషి దాకా కుదరదు ఆయన, ఓ ఆగమైతావు వద్దంటే వినలేదు. బావాలు నారాయణైనా ఉందామంటే సరే నాలుగు నెలలు చూద్దామనుకున్నా. పదహారు లక్షలు వాడు మింగేసిండు కొండవారు సురేష్. వాడు తీసుకుపోయి వాడు మహారాష్ట్ర తీసుకుపోయి చంపేస్తాను కొట్టిండు, చెంబలన్నీ బలిపోయినాయి, ఇప్పుడు చెవులు పడేదాన్ని సరిగ్గా. అయితే మళ్ళీ ఏమాయ చెల్లెలు రాకపోయాని చూస్తే ఈ ఫలానా టెంపుల్ దగ్గర ఉన్నదంటే ఆనేగాం దగ్గర లోని అనే ఒక మఠం ఉంది, మఠం పోతే అక్కడ దొరికింది. పొద్దున ఐదు గంటలకు పోయినాం, పట్టుకొని వచ్చేసినాం మేము. నేను గొల్ల రమేష్ పోయి కారులో పట్టుకొచ్చేసినాం. ఏమన్నా నాకు భయం వేస్తుంది, నువ్వు రాని దగ్గర నాలుగు రోజులు ఉండు, నాకు నెత్తి పని చేస్తలేదు, నాకు ఎటు అవుతుంది అంటే, నీకేం భయం పెట్టా, ఎప్పుడైనా నేను హలో అంటే గంటలు ఉరికేస్తాను నేను, భయపడే అవసరం లేదంటే నేను డ్యూటీకి పోతా, అవసరం అంటే రాత్రి వస్తాను, డ్యూటీ చేసుకుని సాయంత్రం పోయినా. నాలుగు రోజులు కంటిన్యూ తిరిగినా. తిరిగితే నా నాలుగో రోజు చెప్పింది, ఇట్లా కొట్టిండి అన్న, ఇట్లా నన్ను చంపేస్తుంటాడు, నేను ఇంత పని చేస్తాడని నేను అనుకోలేదు. కొట్టిండంటే మా చెల్లెలు కొట్టుడు వాడేవాడు, వానికి.